Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ హెడింగ్, ఈ నెలాఖరులో 10th ఫలితాలు. 10th public పరీక్షల ఫలితాలను ఈ నెలాఖరులో విడుదల చేయనున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే వాల్యుయేషన్ ప్రక్రియ పూర్తి కాగా ఇంటర్నల్ రిజల్ట్స్ ప్రాసెస్ కూడా పూర్తయింది. దీంతో ఫలితాల వెల్లడి కోసం అధికారులు ప్రభుత్వాన్ని పర్మిషన్ కోరనున్నారు. ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన వెంటనే రిజల్ట్స్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. మెమోలపై మార్కులతో పాటు డిజిటల్ పెట్టాలా లేదా డివిజన్స్ పెట్టాలా, ఫస్ట్ డివిజన్ సెకండ్ డివిజన్ అనే దానిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటికే ఏపీ ఫలితాలు రావడంతో తెలంగాణలోని పేరెంట్స్, స్టూడెంట్స్లో రిజల్ట్స్ కోసం ఎదురుచూపులు మొదలైనవి. రాష్ట్రంలో మార్చి 21 నుంచి ఈ నెల 4 వరకు 10th exams నిర్వహించారు. మొత్తానికి ఇంకో 4 లేదా 5 రోజులలో 30 తారీఖు లోపల మనకు 10th class results అయితే రాబోతున్నాయి. SC గురుకులాల్లో ప్రవేశాలకు దరఖాస్తు. తెలంగాణ రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ పరిధిలోని జూనియర్ కాలేజీలో మొదటి సంవత్సరం ప్రవేశాలకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు అలుగు వర్షిని గురువారం ప్రకటనలో చెప్పారు. సొసైటీ పరిధిలో 239 గురుకుల జూనియర్ కాలేజీలు ఉన్నాయి. MPC, BiPC, MEC, CEC, vocational కోర్సులు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. ఆసక్తి ఉన్న విద్యార్థులు సొసైటీ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని మే 15వ తేదీ వరకు గడువుందని వెల్లడించారు. SC గురుకులాల్లో ఉన్నటువంటి 239 స్కూళ్ళలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ కావడానికి MPC, BiPC, MEC, CEC vocational కోర్సులు రెడీగా ఉన్నాయి. మే 15 లాస్ట్ డేటు, అప్పటి వరకు అప్లికేషన్ చేసుకోవాలి. 10th మార్కులను బట్టి తీసుకుంటారు, ఎంట్రన్స్ టెస్ట్ ఏముండదు. ఒక్క మార్కుతో ఫెయిల్ అయిన వాళ్ళు 76 మందే. సత్ఫలితాలు ఇచ్చిన ఇంటర్ రివాల్యుయేషన్తో చాలామంది విద్యార్థులకు కలిపిన మార్కులు ఒక్క సబ్జెక్టులో ఫెయిల్ అయిన వాళ్ళు 1,04,000 మంది ఉన్నారని అధికారుల వెల్లడి. రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టిన ఇంటర్ రివాల్యుయేషన్ ప్రక్రియ సత్ఫలితాన్నిచ్చింది. ఒక్క మార్కుతో ఫెయిల్ అయిన వాళ్ళు గతంలో వేలల్లో విద్యార్థులు ఉండగా ఈసారి 100 లోపే ఉన్నారు. 2 రోజుల క్రితం రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో 76 మంది మాత్రమే ఒక్క మార్కు తగ్గడంతో ఫెయిల్ అయ్యారు. 35% కంటే తక్కువ మార్కులు వచ్చిన వారిలో ఫస్ట్ ఇయర్లో 29 మంది ఉండగా జనరల్లో 20 మంది, వొకేషనల్లో 5గురు, సెకండ్ ఇయర్లో 47 మంది, జనరల్లో 39 మంది, వొకేషనల్లో 8 మంది ఉన్నారు. మార్చిలో పూర్తయిన ఇంటర్ పరీక్షలకు 9,97,000 మంది పరీక్ష రాసిరు. ఇందులో ఎగ్జామ్కి హాజరైనరు. 6,56,000 మంది పాస్ అయినరు. జనరల్ కేటగిరీలో 3,04,000 మంది ఫెయిల్ అయినరు. అయితే రాష్ట్రంలో రెగ్యులర్ వాల్యుయేషన్ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఈసారి కొత్తగా ఇంటర్ బోర్డు రివాల్యుయేషన్ ప్రక్రియ చేపట్టింది.
ముఖ్యంగా అన్ని సబ్జెక్టులో ఎక్కువ మార్కులు వచ్చి ఒక్క సబ్జెక్టులో మాత్రమే ఫెయిల్ అయిన వాళ్లకు 30 నుంచి 34 మార్కుల మధ్యలో వచ్చిన పేపర్లను మరోసారి రివాల్యుయేషన్ చేశారు. ఈ క్రమంలో చాలామందికి మార్కులు కలిసినాయి. దీంతో ఈసారి ఒక్క మార్కుతో ఫెయిల్ అయిన వారి సంఖ్య 100లోపు వచ్చిందని అధికారులు అంటారు. మొత్తం మీద 76 మంది మాత్రమే ఒక మార్క్ అంటే తక్కువ వచ్చింది, 34 మార్కులు వచ్చి ఫెయిల్ అయిన వాళ్ళు. ఒక్క సబ్జెక్టులో ఫెయిల్ అయిన వాళ్ళు లక్షకు పైనే. ఇంటర్ జనరల్ కోర్సుల్లో మొత్తం 3,04,950 మంది ఫెయిల్ అయినరు. ఇందులో జనరల్ కేటగిరీలో ఒక్క సబ్జెక్టులోనే ఫెయిల్ అయిన వాళ్ళు 1,04,382 మంది. దాదాపు మూడో వంతు విద్యార్థులు ఒకే సబ్జెక్టులో ఫెయిల్ అయినట్టు తెలుస్తుంది. సెకండ్ ఇయర్లో 61,515 మంది, ఫస్ట్ ఇయర్లో 42,867 మంది ఉన్నారు. సెకండ్ ఇయర్లో ఫెయిల్ అయ్యి వారు ప్రైవేట్ విద్యార్థులు 20,000కు పైగా ఉన్నారు. ఫస్ట్ ఇయర్లో 7 సబ్జెక్టులు ఉంటే ఒక సబ్జెక్టులో ఫెయిల్ అయిన వాళ్ళు 42,867 మంది. రెండు సబ్జెక్టులో ఫెయిల్ అయిన వాళ్ళు 30,497 మంది. అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయిన వాళ్ళు 1,829 మంది. సెకండ్ ఇయర్లో రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయిన వాళ్ళు 24,427 మంది. అత్యధికంగా సెకండ్ ఇయర్లో 18 సబ్జెక్టులు ఉంటే అన్ని ఫెయిల్ అయిన వాళ్ళు 48 మంది. 17 సబ్జెక్టులు ఫెయిల్ అయిన వాళ్ళు 62 మంది. 16 సబ్జెక్టులు ఫెయిల్ అయిన వాళ్ళు 277 మంది. పీజీ ఈసెట్కు 7,706 అప్లికేషన్లు. ఎంఈ, ఎంటెక్, ఎం ఫార్మసీ తదితర కోర్సుల ప్రవేశాలకు నిర్వహించే పీజీ ఈసెట్కు గురువారం నాటికి 7,706 అప్లికేషన్లు వచ్చినాయి. మొత్తం 14 పేపర్లకు ఎగ్జామ్ నిర్వహిస్తుండగా దీంట్లో ఫార్మసీకి అత్యధికంగా 3,179 దరఖాస్తులు వచ్చినాయి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి 1,984 వచ్చినాయి. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో 761 వచ్చినాయి. సివిల్స్ ఇంజనీరింగ్లో 631, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో 485, మెకానికల్ ఇంజనీరింగ్లో 238 దరఖాస్తులు వచ్చినాయి. 1000 ఫైన్తో శుక్రవారం వరకు, 2,500 ఫైన్తో ఈ నెల 30 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. టీజీ ఎప్సెట్కు 3,06,000 మంది అప్లికేషన్లు. ముగిసిన దరఖాస్తు గడువు. గురువారం నాటికి 3,06,796 దరఖాస్తులు వచ్చినాయి. ఇందులో ఇంజనీరింగ్ స్ట్రీమ్కు 2,20,049 వచ్చినాయి. అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ స్ట్రీమ్కు 86,493 వచ్చినాయి. ఈ రెండింటికి కలిపి 254 అప్లికేషన్లు వచ్చినాయి. ఇక 5,000 ఫైన్తోనూ గురువారంతో గడువు ముగిసింది. అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ స్ట్రీమ్ అభ్యర్థులకు ఈ నెల 29, 30 తేదీల్లో, మే 2 నుంచి 4 తేదీల్లో ఇంజనీరింగ్ స్ట్రీమ్కి ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఈ పరీక్షకు సంబంధించి హాల్ టికెట్లను ఇప్పటికే వెబ్సైట్లో పెట్టిరు, తీసుకోండి. గ్రూప్ 1 దివ్యాంగ అభ్యర్థులకు 26న సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఈ నెల 26న నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయంలో రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్టు చెప్పారు. అర్హత సాధించిన అభ్యర్థులు హాల్ టికెట్ నెంబర్లను సైతం వెబ్సైట్లో పొందుపరిచినట్టు పేర్కొన్నారు. అంతేకాకుండా అభ్యర్థులు టీజీపీఎస్సీ వెబ్సైట్లోనూ నేడు లేదా రేపు వెబ్ ఆప్షన్ నమోదు చేసుకోవాలని పేర్కొన్నారు. వెబ్ ఆప్షన్ నమోదు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలని, తుది ఎంపికలో వీటికి పరిగణనలోకి తీసుకుంటారని కమిషన్ సూచించింది. దివ్యాంగుల అభ్యర్థులు ఈ నెల 26న వైద్య పరీక్షలకు హాజరు కావాల్సి ఉంటుందని తెలిపింది. రేపే.
యూజీతోనే బ్రేక్, పీజీలకు ముఖం చాటేస్తున్న యువత, ఉద్యోగ ఉపాధి కోసమే డిగ్రీలు పూర్తి, ఎంఎస్ పేరుతో విదేశాలకు పయనం, ఏటా 20% తగ్గుతున్న ప్రవేశాలు, భవిష్యత్తులో బోధనా సిబ్బంది కొరత తీవ్రం. ఇది ఏం జరుగుతుందంటే, ఎవరైతే మన దగ్గర యూజీ చేస్తున్నారు ఇండియాలో, తర్వాత పీజీ కోసం ఆస్ట్రేలియా, అమెరికా ఇట్లా బయట దేశాలకు పోవడం వల్ల మన దగ్గర ఉన్నటువంటి పీజీ సీట్లలో ఎవరు జాయిన్ అయ్యే పరిస్థితి లేదు. 20% ప్రవేశాలు ప్రతి ఏటా తగ్గుతున్నాయి అనేది ఇక్కడ ఉన్నటువంటి ఆర్టికల్లో ఉన్నటువంటిది ఇన్ఫర్మేషన్. ఇంటర్ జవాబు పత్రం గల్లంతు, మూల్యాంకనంలో భారీ తప్పిదం, ఆన్సర్ షీట్ను దిద్దని వైనం, ఫలితాలు చూసి నివ్వెరపోయిన విద్యార్థి, అధికారులకు వినతులు, ఆందోళనతో ఇంటర్మీడియట్ బోర్డు చుట్టూ ప్రదక్షిణలు, అధికారుల నుంచి నిర్లక్ష్య సమాధానం, విద్యార్థి ఆవేదన. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. మంచి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉందనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని అయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.